నమస్కారం. ఈ వీడియోలో TG SET పరీక్షా తేదీలు ఏమైనా మార్పులు జరుగుతాయా అనే అంశం గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So మరి సెట్ ఎగ్జాము ఎగ్జామ్ తేదీలు మారే అవకాశం ఉంది. సో మొత్తం మీద అయితే ఎందుకు మారే అవకాశం ఉందనేది కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం. TG SET పరీక్ష తేదీలో మార్పులు జరిగే అవకాశం ప్రధాన కారణం ఏంటంటే తెలంగాణలోని స్థానిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సో ఇది డిసెంబర్ మొదటి వారము రెండో వారంలో ఉండడం వల్ల మరి ఈ యొక్క సెట్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఆ ఎగ్జాము తేదీలు కూడా మనకు మొదటి వారంలో ఉన్నాయి. మరి ఇంకా మార్పు ప్రజెంట్ అయితే మనకు ఉన్నటువంటి సెట్ డేట్లు చూసినట్లయితే ఇంకా ఎలాంటి మార్పు తీసుకురాలేదు. ఉన్నటువంటి TG SET వాళ్ళు ఏం చేశారంటే ఎగ్జామ్ డేట్ మాత్రం ఈ విధంగానే ఉంది, ఇంకా ఎలాంటి పోస్ట్పోన్ చేయలేదు, కానీ జరిగే అవకాశం ఉంది. సో ఏం చెప్పారు? సో టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ డిసెంబర్లో ఎగ్జామ్స్ జరుగుతాయి. ఇరవై తొమ్మిది సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ జరిగే కంప్యూటర్ బేస్డ్గా జరిగే అవకాశం ఉంది అనేది చెప్పారు. డిసెంబర్ మూడు ఇక్కడ ఏమంటారు డిసెంబర్ మూడో తేదీన హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది ఇంకా వెబ్సైట్లో అలానే ఉంది, ఇంకా ఎలాంటి మార్పు జరగలేదు. సో మొత్తం మీద అయితే మార్పు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే డిసెంబర్ మొదటి వారంలోనే రెండో వారంలో ఆల్రెడీ ఈ స్థానిక ఎన్నికలు, పంచాయతీ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి సో కొంత మార్పు చేసే అవకాశం ఉన్నట్టుగా మనకు ప్రధాన సమాచారం తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే ప్రజెంట్ అయితే ఇంకా ఎలాంటి మార్పు జరగలేదు, జరుగుతా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఎలక్షన్ జరుగుతున్నాయి, ఎందుకంటే చాలామంది దానికి ఆన్లైన్ సంబంధించిన ఎగ్జామ్ చూసుకోవాలి కాబట్టి దీనికి దానికి చాలా కొంత ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి మారే అవకాశం ఉన్నట్టుగా మన సమాచారం. ఒకవేళ మారితే డిసెంబరు మనకి ఎప్పుడు ఎగ్జామ్స్ జరిగే అవకాశం వాళ్ళ డిసెంబర్ ఎండ్ సెకండ్ వీక్ అన్నా December third week or fourth week జరిగే అవకాశం ఉంది. లేదా జనవరి లాస్ట్ వీక్లో, ఎందుకంటే జనవరి లాస్ట్ వీక్ అంటే కూడా అప్పుడు టెట్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఫిబ్రవరికి పోయే అవకాశం కూడా ఉండొచ్చు. మొత్తం మీద అయితే ఇది మనకున్నటువంటి ప్రధాన సమాచారం. So thank you to all. ప్రతి జాబ్ న్యూస్ కోసము మన ఛానల్ను please subscribe my channel and share your friends.